గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి.
చెప్పండి అమ్మా.
హైదరాబాద్ నుండి రాగిణి గారు పంపించారు. శివలింగం ఇంట్లో ఉండవచ్చా? ఉన్నప్పుడు రోజు పూజ చేయకపోతే దోషమా అని అడుగుతున్నారు.
శివలింగము అసలు శివుడు రెండు రూపాల్లో ఆరాధింపబడుతూ ఉంటాడు. మిగతా దేవతలందరినీ కూడా మనం విగ్రహ రూపంలోనే ఆరాధిస్తూ ఉంటాము. శివునికే రెండు విధానాలు ఉన్నాయి, అకలమని సకలమని. అకలమంటేనేమో నిర్గుణ రూపమైనటువంటి ఆ లింగ రూపం, సకలమంటేనేమో పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరుడు, ఆయన యొక్క మిగతా దేవతల్లాగా ఆరాధించేటటువంటి విధానం. అందులో ఈ లింగము అనేటటువంటిది ముఖ్యంగా పూజ కంటే అభిషేకం చాలా ప్రీతికరమైనటువంటిది. లింగ రూపంలో ఉన్నటువంటి స్వామికే అభిషేకం చేస్తాం, శివునికి లింగ రూపంలోనే అభిషేకం చేస్తాం. నీలకంఠుని శిరసుపై నీళ్లు చల్లి పత్తిరి సుమంత నెవ్వడు పారవైచు, కామధేనువు వానింటి గాడిపసరము అల్ల సురశాఖి వానింటి మల్లె చెట్టు అంటాడు మాదయ్య గారి మల్లన అని చెప్పి ఒక కవి. కాబట్టి నీలకంఠుని శిరసుపై నీళ్లు చల్లి ఆ శివుడి మీద కాసిన నీళ్లు పోసి పత్తిరి సుమంతనెవ్వడు పారవైచు, పత్తిరి అంటే బిల్వదళాలు ఆయన ఎత్తిన పెట్టేటట్లయితే కామధేనువు మన దొడ్లో పశువులాగా కట్టేసుకున్నట్లయితే ఏ కోరికలు కావంటే ఆ కోరికలు తీరుస్తాడు అని అర్థం. అట్లా ఆ లింగ రూపంలో ఉన్నటువంటి ఆయనకి అభిషేకం ఇష్టం. అభిషేక ప్రియ శివ అని చెప్పి శివునకు అభిషేకం ఇష్టము. ఆ అభిషేకం కూడా ఈ లింగ రూపంలో ఉన్నటువంటి ఆయనకి ఇష్టం. కాబట్టి ఇంట్లో శివలింగం అనేటటువంటి దాన్ని అట్టే పెట్టుకోవచ్చు, దాంట్లో దోషమేమీ లేదు. కాకపోతే భగవత్ సంబంధమైనటువంటి విషయాలలో జాగరూకత వహించాలి. మనం భగవంతుడిని ఎందుకు ఆరాధిస్తున్నాము అంటే అది శక్తి కాబట్టి ఆరాధిస్తున్నాం. శక్తి కాబట్టే జాగ్రత్త కూడా మనం వహించాలి. అభిషేకం చేయటం అనేటటువంటిది, ఒక దళము సమర్పించటం అనేటటువంటిది నిత్యకృత్యంగా చేస్తే అది చాలా విశేషం. ఎందువల్లంటే ఆ లింగమునకు పూజ చేయటం అనేటటువంటిది, లింగమునకు అభిషేకం చేయటం అనేటటువంటిది మొత్తం ప్రకృతిలో ఉన్నటువంటి ప్రయోజనాలను అన్నింటినీ మనం సంపాదించటానికి హేతుభూతం అవుతుంది. లీనం అర్థం గమయతీతి లింగ అని చెప్పి, లింగం అంటే ఏమిటంటే సృష్టి అంతా వ్యాపించి ఉన్నటువంటి శక్తులని, ప్రయోజనాలని రాబట్టేటటువంటిది. అంటే ఆ లింగమునకు పూజ చేయటం వల్ల, ఆ లింగమునకు అభిషేకం చేయటం వల్ల అటువంటి ప్రయోజనాలన్నీ మనకి చేకూరు చేకూరుతాయి. ఈ లింగం అనేటటువంటిది కూడా అసలు దీన్ని నర్మద బాణము అని అంటారు. నర్మదా నదిలో ఇవి ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. బాణాసురుడు కోరుకున్నాడు తన పేరుతో శివుని ఆరాధన జరగాలని, అందువల్ల వాటికి బాణములు అని పేరు వచ్చాయి.
ఈ నర్మదా బాణాలే మనము శివలింగంగా తీసుకుని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఇంట్లో వాటిని చక్కగా అట్టే పెట్టుకోవచ్చు. కాకపోతే దానికి సంబంధించినటువంటి నియమాల్ని మనం జాగ్రత్తగా శౌచం, మనం కరెంట్ పవర్ కాబట్టి ఇంట్లో పెట్టుకుంటున్నాం, కానీ ఇష్టం వచ్చినట్టు వైర్లు కింద పడేయటం లేదు, వాటికి వైరింగ్ చేయించుకుని జాగ్రత్తగా ఉంటున్నాం. అలాగే భగవంతుణ్ణి కూడా మనం అట్టే పెట్టుకోవడం తప్పు కాదు, దానికి తగ్గటువంటి జాగ్రత్తలు వహించాలి. భగవంతుణ్ణి అట్టే పెట్టాక ఆయనకి పూజ చేయటం అనేటటువంటిది కనీస ధర్మం. అలా మనకి పంచాయతనంలో శివలింగ పూజ జరుగుతుంది. నిత్యము లింగానికి అభిషేకము పూజ చేస్తారు. ఒకవేళ గ్రామాంతరం వెళితే తీసుకుని వెళ్ళి దానికి పూజ చేయటం జరుగుతుంది. అలా కూడా సాధ్యపడకపోతే బియ్యము డబ్బాలో పెట్టి, అంటే మొత్తానికి ఆయనకి ఏదో రూపంలో భగవంతునికి సమర్పణ జరిగింది అని అనేపించడం కోసమని అలా ఉంచి వెళ్ళటం జరుగుతుంది తప్పితే, అసలు భగవంతుడిని ఇంట్లో పెట్టుకున్నాక పూజ చేయకుండా ఊరికినే అది షోకేసులో పెట్టుకున్న బొమ్మ లాంటి వాడు కాదు. కాబట్టి ఇంట్లో అట్టే పెట్టుకోవచ్చు తగిన రీతిగా. మరి భగవంతుడిని ఆవాహన చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాక ఇంటికి ఎవరినన్నా గొప్పవాళ్ళని పిలిచినప్పుడు మెదలకండగా వెళ్ళిపోమని చెప్పం కదా, వాళ్ళ అర్ఘ్యపాద పాద్యాదులు ఇచ్చి వాళ్ళని గౌరవిస్తాం. అలాగే మరి భగవంతుడిని ఆవాహన చేసుకుని తెచ్చుకున్నప్పుడు మరి ఆ నర్మదా నదిలో ఉండేటటువంటి శివలింగాన్ని, బాణలింగాన్ని తీసుకొచ్చి మనం అట్టే పెట్టుకున్నప్పుడు మరి దానికి తగినటువంటి రీతిలో అభిషేకము పూజ అనేటటువంటివి జరగాలి. జరగకుండా ఉండటం అనేటటువంటిది మంచిది కాదు. భగవంతుని పెట్టుకున్నప్పుడు జరపడం. ఒకవేళ మనం జరపలేము, పక్క వాళ్ళకిచ్చి మేము ఊరి నుంచి వచ్చేదాకా మీరు జరపండి అని చెప్పి అనాలి. అంతేగాని భగవంతుణ్ణి పూజ చేశాక ఇంకా కొన్ని చోట్ల జరిగే పని ఏమిటంటే, ఒక్కొక్కప్పుడు పూజలో పెట్టుకుంటారు, పూజ చేస్తారు, మళ్ళీ తీసుకెళ్ళి అవతల పెడతారు. ఒక మాట పూజ చేశాక ఆయన్ని భగవంతుణ్ణిగా ఆవాహన చేసుకున్నాక ఆయన్ని భగవంతునిగానే పూజ చేస్తూ ఉండాలి నిత్యం. అలా కాక మొదట్లో తీసుకురావటమే షోకేసులో పెట్టడం కోసం తెచ్చామనుకోండి, అక్కడే ఉంచాము, దాని స్థానం అదే ఊరికైనా చూడటానికి మాత్రమే ఉపయోగపడుతూ ఉంటుంది. అలా కాక మనం ఆవాహన చేసుకుని దానిలోకి భగవంతుణ్ణి పిలుచుకుని, ఆవాహన అంటే అర్థం ఏంటంటే ఆ భగవంతుణ్ణి దానిలోకి పిలుచుకోవటం. అలా పిలుచుకుని పూజ చేశాక ఒకరోజు పూజ చేసి ఇంకా చాలే అని చెప్పి అవతల పెట్టడం మాత్రం అంత సరైనటువంటి పద్ధతి కాదు. తప్పకుండా చక్కగా చేసుకుంటే ఆయన సృష్టిలో కావలసినటువంటి అన్నీ ఇస్తాడు. అటువంటి మహానుభావుడు బోళాశంకరుడు అంటాం ఆయన్ని. అటువంటి ఆ లింగస్వరూపుణ్ణి ఆయన్ని మనము ఇంట్లో పెట్టుకోవచ్చు. పెట్టుకుని చక్కగా పూజ చేస్తూ ఉంటే మంచిది. అభావంలో కుదరకపోతే ఆ బియ్యపు డబ్బాలో పెట్టడము ఎట్లాగో పెట్టి వెళ్ళటము, మళ్ళీ వచ్చి మనం దాన్ని చేసుకుంటే అది చాలా మనకి అనుగ్రహాన్ని చేకూరుస్తుంది, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని. అందులో పరమశివుడు చాలా సులభంగా అనుగ్రహించేటటువంటి వాడు కాబట్టి అటువంటి ఆయన అనుగ్రహం పొందటం కోసమని మనం లింగాన్ని ఆహ్వానించుకోవటము చక్కగా నిత్యం పూజించుకోవటము, అభిషేకం చేయటము. అభిషేకం అంటే మనకి నమక చమకాలు వస్తేనే అభిషేకము అని చెప్పి కూడా అనుకోవక్కర్లేదు. అందుకే చెప్పాడు ఆయన, నీలకంఠుని శిరస్సుపై నీళ్లు జల్లి ఆయన నెత్తిన కాసి నీళ్లు పోస్తే చాలు, ఆయన చాలా పరమానంద భరితుడవుతాడు. మనం ఇంకా నేర్చుకుని చేస్తే ఇంకా విశేషమే. అలా కాకపోయినా కూడా ఆయన యొక్క అనుగ్రహం పొందటం కోసం మనం ఇంట్లో పెట్టుకోవటము, దానికి తగినటువంటి ఉపచారాలు చేయటము, పవిత్రంగా దాన్ని కాపాడుకోవటము, ఇవి చాలా ముఖ్యమైనటువంటివి. శివలింగాన్ని తప్పకుండా ఇంట్లో.